సీతారామప్రాజెక్ట్ లింక్ కెనాల్ కాలువను సందర్శించిన తల్లాడ మండల నాయకులు, రైతులు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ప్రాణవాయువైన సీతారామప్రాజెక్ట్ లింక్ కెనాల్ కాలువను తల్లాడ మండల నాయకులు, రైతులు గురువారం సందర్శించారు. ఏన్కూరుతో పాటు రేపల్లెవాడ, హిమాం నగర్ గ్రామంలో సీతారాం ప్రాజెక్ట్ లింక్ కాలువ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాల మేరకు తల్లాడ మండల నాయకులు రైతులతో కలిసి కాలువను పరిశీలించారు. ఈ కాలువ పూర్తయితే సీతారామ ప్రాజెక్టు పరిధిలోని ఒకటి పాయింట్ ఇరవై లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందని తెలిపారు. ఆగస్టులోపు పూర్తి అవుతుందని నమ్మకం ఉండటంతో రైతులందరూ ఈ కాలువపై పంటను సాగు చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా కాలువను పరిశీలించిన నాయకులు, రైతులు సీతారామ ప్రాజెక్టు నీరు రావటం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రికి వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మారెళ్ల లక్ష్మణరావు, దుండేతి వీరారెడ్డి, అనుమోలు బుద్ధిసాగర్, వేమిరెడ్డి కృష్ణారెడ్డి, ప్రభాకర్, రాయల రాము, రమేష్, గోపాలపేట సర్పంచ్ మోహన్, మారేళ్ల మల్లికార్జునరావు, తాళ్ల జోసెఫ్, రామప్పారావు, పగడాల రచ్చిరెడ్డి, ప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాబాను పడుతుండవు ప్రేసి.
అటు నుంచి తీసుకో.
ఇప్పుడు నల్లమట్టి అయితే పడుతుంది కానీ రాయి.
ఫస్ట్ కల్లా అది కూడా అయిపోతుంది. మామూలుగా పంట కాలువ డైరెక్ట్ డైరెక్ట్గానే. పంట కాలువలు ఏం లేవు. ఇది రోడ్డు, ఇది మన కెనాల్ ఆల్మోస్ట్ అయిపోయింది. స్ట్రక్చర్స్ కూడా చాలా వరకు అయిపోయినాయి. ఇక ఇది కూడా స్లాబ్లు అయిపోయినాయి అన్ని. పైన కింద గోడ వేస్తే అది అయిపోయింది. ఇది కూడా స్లాబ్ అయిపోయింది. అక్కడ స్లాబ్లు అయిపోయినాయి. పదిహేను తారీఖు పదిహేను తారీఖు స్లాబ్లు అన్నీ అయిపోతాయి.
వాడు ఎందుకని అట్లా అంటుండు? ఎందుకని అట్లా చేసి మీ అన్నారు కూడా కూడా బాగా టచ్గా శ్రీనివాసరెడ్డి గారు.
ఏడు మనం
వీళ్ళు మరి
సార్
సార్ సార్
సార్ ఒక ఫోటో.
జిల్లా నాయకులంతా మీ కాడనే మీకు మామూలు వాళ్ళే కాదు.
ఇక్కడ ఇప్పుడు యాభై రెండు ఇది యాభై రెండో కిలోమీటర్లో రెగ్యులేటర్ రెగ్యులేటర్ ఉంది, ఎస్కేపీ ఆడుంది. ఇక్కడ ఏం చేస్తామంటే ఎఫ్ఎస్ఎల్ కండిషన్లో మెయింటైన్ చేస్తాం. అంటే నీళ్ళు ఆ లెవెల్ ఉంటాయి. ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కెనాల్లో అదే లెవెల్ మెయింటైన్ అయ్యింది.
నీకు ఆ ఎస్కేప్
మళ్ళీ మన దానికి
గుట్ట మీద నీ నీ లోగో ఉందిగా, అది ఇచ్చేసి.
సార్ కొంచెం వాయిస్ ఇవ్వండి సార్, ఒక్క నిమిషం, ఒక రెండు నిమిషాలు. సార్ కొంచెం వాయిస్ ఇవ్వండి సార్, ఒక్క నిమిషం, ఒక రెండు నిమిషాలు.
కెనాల్ నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లో ఉన్నాము. ఈరోజు తల్లాడ నుంచి రైతులు వచ్చి కాలువ సందర్శించారు.
కొంచెం పెద్దగా మాట్లాడండి.
ఈ కాలువ మేము ఆగస్టు పదిహేనుకి ఈ కాలువ నీళ్లు ఆగస్టు పదిహేనుకి తీయడానికి ప్లాన్ చేస్తున్నాము.
పెద్దగా సార్.
దానికి అనుగుణంగానే పంప్ హౌస్ వన్ ఆల్రెడీ మొన్న రిటర్న్ చేశాము. పంప్ హౌస్ టూ పది పదిహేను తారీఖుల మధ్యలో అది కూడా రిటర్న్ చేస్తాము. పంప్ హౌస్ త్రీ కూడా మళ్ళీ ఇరవై ఇరవై తారీఖు మధ్యలో రిటర్న్ చేస్తాము. ఈ లోపల మెయిన్ కెనాల్లో ఉన్న రెండు మూడు బ్రిడ్జెస్ కూడా అయిపోతాయి ఫస్ట్ తారీఖు కల్లా. ఈ ఎయిటీన్ ఎల్ కెనాల్లో మొత్తం డిశ్చార్జ్ పదహారు వందల క్యూసెక్లతో ప్రపోజ్ చేశాము. ఈ పదహారు వందల క్యూసెక్లతోటి Wyra reservoir Wyra reservoir escape thirty ninth kilometre నుంచి కిందకి మొత్తం లక్ష ఇరవై వేల ఆయకట్టుకు దాదాపు నీళ్ళు ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాం.
రైతాంగం మొత్తం ఈరోజు ఏన్కూరు లింక్ కెనాల్ని సందర్శించడానికి వచ్చినటువంటి ఈ రైతాంగానందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ,
కొండై కాలు అక్కడ కారు కాదు, టొయోటా ఉన్నది రోడ్డు అడ్డు పెట్టున్నాం.
ఈ కాలువని ప్రత్యేకంగా తుమ్మల నాగేశ్వరరావు గారు రెండు వేల పద్దెనిమిదిలోనే దానికి శ్రీకారం చుట్టారు.
కొండ ఇది హైట్ అండ్ వదలండి,
కాకపోతే పరిస్థితులు అనుకూలించక మళ్ళీ ఇప్పుడు కొంతకాలం పాటు ఈ కాలువలు ఆగిపోయినాయి.
హైట్ అండ్ మీద ఆ రోడ్డు అడ్డు పెట్టారు.
మళ్ళీ ఈనాడు తుమ్మల నాగేశ్వరరావు గారి చొరవతోటి, తుమ్మల నాగేశ్వరరావు గారి నేతృత్వంలో ఈనాడు ఈ ఏనుకూరు లింక్ కెనాల్ని సాగర్ మెయిన్ కెనాల్లోకి తీసుకురావడం కోసం ఇక్కడ అధికారులందరూ అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నారు.
వాడు
మరి మీకు తెలుసు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఏ ఏ ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వంలో ఉన్నా, ఏ పదవిలో ఉన్నా, ఏ శాఖ మంత్రిగా పనిచేసినా కూడా దాని మీద పూర్తి అవగాహనతోటి ఈ జిల్లా ప్రజల కోసం, ఈ జిల్లా ప్రజల ఒక సంక్షేమం కోసం పాటుపడ్డారు తప్ప ఆయన స్వలాభం కోసం కాదు, ఆయన లేకపోతే ఆయన కీర్తి ప్రతిష్టల కోసం కాదు. ఈ ప్రజలకి తాను ఏదో చేయాలి, ఈ ప్రజలకి రైతాంగాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ ఆయన చేసినటువంటి శ్రమని, ఆయన చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలన్నీ మీ అందరూ గత నలభై ఏళ్ల నుంచి ఈ జిల్లా ప్రజలు తెలుసు. అలాంటి నాయకత్వం కింద పనిచేయటం, అలాంటి నాయకత్వాన్ని మనం ఆయన నాయకత్వంలో పనిచేయటం అనేది మా అదృష్టంగా భావించి ఆయనతో పాటు ఈ జిల్లా ప్రజలందరూ ఈ యొక్క కాలువ ద్వారా దాదాపుగా లక్షా ఇరవై వేల ఎకరాల భూమి సాగులోకి తీసుకురావటానికి అవకాశం ఏర్పడుద్ది. సాగరు నిండినా నిండకపోయినా గోదావరి జలాలు మాత్రం ఈ ఖమ్మం జిల్లాకి లక్ష ఇరవై వేల ఎకరాలు ఆయకట్టు స్థిరీకరణ జరుగుద్ది. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని మనం తుమ్మల నాగేశ్వరరావు గారు తీసుకున్నందుకు ఆయనకు ముందుగా మనం అందరం ధన్యవాదాలు చెప్పాలి. ఆయన శ్రమ, ఆయన పట్టుదలతోటి ఈ జిల్లాలో ఏ ఏ కాలువైనా, ఏ యొక్క డ్యామ్ అయినా, ఏ యొక్క మౌలిక వసతులు అన్నీ చాలా గొప్పగా మనం ఈ నలభై ఏళ్ళలో చూసాము. అటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి మనం అందరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా తుమ్మల నాగేశ్వరరావు గారికి మన అండదండలు, తర్వాత ఈ జిల్లా మంత్రులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు ఈ ఎమ్మెల్యే
రామదాస్.
వైరా రామదాస్ నాయక్ గారికి, తర్వాత సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీళ్ళందరూ ఆశీస్సులతోటి ఖమ్మం జిల్లా యొక్క ఈ రైతాంగం యొక్క ఆశలు ఆకాంక్షలు నెరవేరుతాయని మంచి పంటలతోటి గ్రామాలు కళకళలాడాలని, రైతాంగ కుటుంబాలన్నీ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈ రోజున తల్లాడ మండలం నుంచి, ఎందుకంటే రైతులు చాలామంది మాకు అధికారుల మీద, తుమ్మల నాగేశ్వరరావు మీద నమ్మకం ఉంది.
పెద్ద మాట్లాడండి సార్.
ఆగస్టు పదిహేను కల్లా గోదావరి నీళ్లు తీసుకొచ్చి ఖమ్మం జిల్లా ప్రజల పాదాలు కడిగిస్తానని ఆయన ఎప్పటి నుంచో అంటున్న ఆయన చిరకాల కోరికది. మేము ఒకసారి వచ్చి రైతులు అందరం కూడా ఈ కార్యక్రమం చూసుకుందాం అనుకున్నాం. సార్ చెప్పినట్టుగా ఒక వైరా ప్రాజెక్టు కింద నాన్ అఫిషియల్గా అఫిషియల్గా ఒక ఇరవై ముప్పై వేలు ఎకరం కానీ ఇప్పుడు అది నలభై వేలు ఎకరం అయింది. అట్లనే మా రెగ్యులేటర్ దగ్గర పుణ్యపురం మేజర్ ఉంది, సిరిపురం మేజరు, దాని కింద కూడా ఐదారు వేల ఎకరం, దాని కింద కూడా ఐదారు చెరువులు ఉన్నాయి తల్లాడ అన్నీ కూడా. ఇంకొద్దిగా ముందు పోతే పుణ్యపురం మేజరు, గూడూరు మేజరు, ఇట్లా ఈ దాదాపు లక్షన్నర ఎకరాలకి ఇవ్వచ్చు. ఇంకా ఏట్లు వాగులకు కూడా ఈ కాలువలు పారుతుంటే ఆ గంగదీపాటి ఏటి కింద రెండు వేల మోటార్లు ఉన్నాయి. సార్ అనుకున్న దానికంటే ఎక్కువ రెండు లక్షల ఎకరాలకి మనం నీళ్ళు ఇవ్వగలుగుతాం. ఈ పంటలో కనుక అందరూ నారు చల్లుకున్నాం, పత్తి వేసుకున్నారు, రైతులందరూ కూడా ధైర్యంగా పంటలు వేసుకున్నాం. ఇప్పుడు అధికారులు చెప్పిన మాటలైన తర్వాత, తుమ్మల నాగేశ్వరరావు చెప్పిన మాటలైన తర్వాత ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఆర్థిక మంత్రి గారు కానీ, రెవెన్యూ మంత్రి గారు కానీ, ఇక్కడ ఉన్న సత్తుపల్లి ఎమ్మెల్యే గారికి ఎక్కువ విస్తీర్ణం పెనుబల్లి వరకు లంకాసాగర్ చెరువు కూడా ఇరవై రెండు వేల ఎకరం దాదాపు ఉంది ఇప్పుడు నాన్ అఫిషియల్ కాకుండా. బోర్డు చెరువులు ఉన్నాయి, కల్లూరు పెద్ద చెరువు, ఇవన్నీ కూడా నిండుతాయి. ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు అధికారుల్ని ఖచ్చితంగా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత, గోదావరి నీళ్ళు వదిలిన తర్వాత ఇదే అధికారుల్ని ఈ భూములు ఇచ్చిన రైతులందరికీ కూడా ఆ గోదావరి నీళ్ళతోటి వాళ్ళ పాదాలు కడిగి వాళ్ళకందరికీ కూడా సన్మానం చేద్దామని మేము అనుకున్నాం. తప్పనిసరిగా ఆ కార్యక్రమం తీసుకుంటాం, చేస్తాం. మా రైతులందరూ కూడా మీరేం మనం దిగులు పడొద్దు, చూసుకున్నారు మీరు అంత కాలం చూసుకున్నారు. చాలా మంది ఆడదవని లేదు, ఏడదవని లేదు, ఆడుంది ఏడుంది అనుకున్నారు. ఎనిమిది కిలోమీటర్లు కూడా సార్ చేస్తామని చెప్పిన తర్వాత మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఈ కార్యక్రమానికి వచ్చిన రైతులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.